জা <laughs> గెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి ముఖ్యమంత్రి పుష్కరించుకొని ఈ రోజు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది ఈరోజు శ్రీనివాస రెడ్డి గారి ప్రచార కార్యక్రమాల విషయం అయితే జరిగింది అలాగే తెలుగు రతా అభివృద్ధికి బాట వేసిన వ్యక్తిగా శ్రీనివాస రెడ్డి గారు ఉన్నట్లో ఉన్నారు ఆయన

అందరికీ నమస్కారాలు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి టీడీపీ కార్యకర్తల మనోధైరంగుల వ్యక్తి టీడీపీ పోలిట్ సభ్యులు కడప పార్లమెంటు అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నాలుగవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులందరూ నాలుగవ డివిజన్కు సంబంధించి రామకృష్ణ నగర్లో ఈరోజు ఇరవై కేజీల కేకు పలు సేవా కార్యక్రమాలు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలతో ఈరోజు భారీ ఎత్తున శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సేవా కార్యక్రమాలతో పాటు అనేక విధాలుగా అన్నదాన కార్యక్రమం చేయబడడం జరుగుతూ ఉంది శ్రీనివాసరెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి గత ఎంపీ స్థానంలో పోటీ చేసి కడప జిల్లాలో ఓడిపోయినా కూడా నాకు గెలుపు ముఖ్యం కాదు ప్రజలు ముఖ్యం జిల్లా ముఖ్యం అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఓటు వచ్చినా గెలుపు వచ్చినా తెలుగుదేశం పార్టీని కొనసాగుతూ జిల్లాలో ఉండే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందదండలుగా ఉంటూ ఈరోజు కడప నియోజకవర్గంలో ఎన్నడూ గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ లేదనే విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే అయితే శ్రీనివాసరెడ్డి గారు అభ్యర్థి విషయంలో కావచ్చు ప్రచార కార్యక్రమాల్లో కావచ్చు ఇక్కడ నాయకుల సమన్వయం కరెప్పి ఈరోజు చరిత్రను సూచించిన వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు శ్రీనివాసరెడ్డి గారి విషయంలో మేము ఇక్కడ ఉండే నాయకులను కాచి ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉంటాం శ్రీనివాసరెడ్డి గారిని అన్ని రకాలుగా మేము ఆనదంతో ఉండుతూ ఆయన మరిన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళేదానికి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం ఆయనకు ఈరోజు జన్మదిన సందర్భంగా ఆయనకు నిన్ను నూరేళ్ళు ఆయువు ఆరోగ్యాలతో కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని ఆయన మరిన్ని ఉన్నత పదవులు అనుభవించాలని చెప్పి మేము దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం